ఈ నెల 18 నుండి జరగనున్న 10వ తరగతి పరీక్షల కోసం అన్ని ఏర్పాట్లు పూర్తి చేసినట్లు డీఈఓ శైలజ వెల్లడించారు. Guntur జిల్లా విద్యాశాఖ కార్యాలయంలో శుక్రవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో శైలజ మాట్లాడారు. ఉదయం 9:30 నుండి మధ్యాహ్నం 12:45 వరకు పరీక్షలు జరుగుతాయని, విద్యార్థులు 8:30 సెంటర్లకు వద్దకు చేరుకోవాలని సూచించారు. జిల్లా వ్యాప్తంగా 147 సెంటర్లను కేటాయించామని, 27,366 మంది బాలబాలికలు పరీక్షలకు రాయబోతున్నారని తెలిపారు. 1642 మంది ఇన్విజిలేటర్లు నియమించామని, విద్యార్థులు ఒత్తిడికి గురవ్వకుండా ప్రశాంతంగా పరీక్షలు రాయాలని చెప్పారు.
మార్చి 18వ తేదీ నుంచి 30వ తేదీ వరకు 10వ తరగతి పరీక్షలు స్టార్ట్ అవుతున్నాయి. ఈ ఎగ్జామ్స్ ఉదయం 9:30 నుంచి 12:45 వరకు జరుగుతుంది. మొత్తం 460 స్కూళ్ళ నుంచి రెగ్యులర్ వాళ్ళు 27,366 మంది, అలాగే ప్రైవేట్ క్యాండిడేట్లు 3,925 మంది పిల్లలు ఎగ్జామ్స్ రాస్తున్నారు. ఈ ఎగ్జామ్ జిల్లా వ్యాప్తంగా 147 సెంటర్స్లో కండక్ట్ చేయడం జరుగుతుంది. ఈ ఎగ్జామ్స్కి chief superintendent, departmental officers, invigilators, flying squad అందరినీ కూడా అరేంజ్ చేయడం జరిగింది. అట్లాగే ఎగ్జామ్ సెంటర్స్లో కూడా డ్రింకింగ్ వాటర్ కానీ, టాయిలెట్స్ కానీ, ఎలక్ట్రిసిటీ అవన్నీ కూడా అరేంజ్ చేయడం జరిగింది. ప్రతి ఎగ్జామ్ సెంటర్లోనూ ఏఎన్ఎంలు, ఏదైనా సమ్మర్ కదా పిల్లలకి ఏదైనా అత్యవసరమైనా కూడా ఏఎన్ఎంలు ఉంటారు. అట్లాగే సెక్యూరిటీ కోసం పోలీస్ వాళ్ళు కూడా ఉంటారు. ఎగ్జామ్కి అయితే 9:30కి ఎగ్జాము. సో పిల్లల్ని 1 అవర్ ముందు నుంచే 8:30 నుంచే పిల్లల్ని అలో చేస్తారు కాబట్టి పిల్లలందరూ కూడా 8:30కంతా సెంటర్స్కి చేరుకుంటే లోపలికి అలో చేస్తారు. అట్లాగే వాళ్ళకి ఇవ్వవలసిన OMR copy ఇవ్వటం జరుగుతుంది. అందులో అన్ని బబుల్ చేయడం అవన్నీ ఉంటాయి. అవి వాళ్ళదా కదా చెక్ చేసుకోవడము, మెయిన్ ఆన్సర్ షీట్ ఇవ్వడం అవన్నీ కూడా జరుగుతాయి. ఇన్స్ట్రక్షన్స్ చదువుకోవడం ఉంటాయి కాబట్టి 8:30కి అంతా పిల్లలు సెంటర్స్లో ఉండాల్సిందిగా నేను పిల్లల్ని పేరెంట్స్ని రిక్వెస్ట్ చేస్తున్నాను. ముందుగా ఎగ్జామ్ ముందు రోజు సండే వచ్చింది కాబట్టి ఆ రోజు వెళ్ళి అందరూ కూడా ముందే ఒకరోజు ముందుగానే ఎగ్జామ్ సెంటర్స్ చూసుకోవాల్సిందిగా కోరుతున్నాను. అందరికీ హాల్ టికెట్స్ కూడా వచ్చాయి, అందరూ తీసుకునే ఉంటారు. దీనికి సంబంధించి అయితే పిల్లలు ఎవరు అందరు కూడా ఎగ్జామ్ రాయటానికి ప్యాడ్, పెన్ను, పెన్సిల్, ఎరేజర్ ఇవి మాత్రమే తీసుకెళ్ళాలి. ఎటువంటి క్యాలిక్యులేటర్స్ కానీ ఈ డిజిటల్ వాచెస్ అవి కూడా ఏవి కూడా తీసుకెళ్ళడానికి వీల్లేదు. ఎగ్జామ్ సెంటర్లో ముందే చెక్ చేయడం జరుగుతుంది. ఎవరు కూడా ఫర్బిడెన్ మెటీరియల్ కానీ ఏది తీసుకువెళ్ళడానికి వీల్లేదు. సెల్ ఫోన్స్ అయితే మొత్తం నిషేధం. అసలు no cell phone area. Invigilators కానీ ఎవరి దగ్గర కూడా సెల్ ఫోన్స్ ఉండటానికి వీల్లేదు.